హాయ్ ఫ్రెండ్స్, రోడ్డు కాడ నుంచి అయితే ఇప్పుడు మా ఇంటికి పోతున్నాం. రోడ్డు కాడ ఎవరు ఉందంటే అమ్మ ఉందన్నమాట. ఇప్పుడు మా ఇంటికి పోతున్నాం. ఇంతసేపు aishu నడిచింది కొద్ది దూరం, ఇక నేను నడవని ఎత్తుకో అంటుంది.
అక్క ఇది పట్టుకో అక్క.
ఓలు ఎత్తుకోవాలని పడుతల్లి.
పోను.
ఇగో అమ్ములు అయితే పట్టుకుంది. చాలామంది నేను చెప్పిన ఇది పైసలు ఎక్కడి నీకు, పైసలు ఎక్కడి చెప్పు. అవి లవ్వు అత్తవు కాబట్టి నీకు పుణ్యానికి వచ్చిన ఖరీదుకి వచ్చిన అన్నీ నువ్వే భరాయించాలి. ఇయ్యాలే. అమ్మో నిన్ను గుసబెట్టి పెట్టాలనా? పెడతా పెడతా, నువ్వు ముసలిదానివి అయితే నిన్ను గుసబెట్టి పెడుతు, నువ్వే నాకంటే ఒషికుంటివి. ఇద్దరం పని పోదాంపా. ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది అన్నమాట పల్లెటూరులో. ఇప్పుడు మా ఇంటికి పోతుంటే అత్త వరుస అవుతుంది నాకు, ఇక పలకరిస్తుంది అన్నమాట. చాలామంది ఇదేమైనా తీసుకొస్తలే అత్త రేపు ఇటు వచ్చేటప్పుడు. ఫోన్పే ఉంది కొట్నా, ఫోన్పే ఉంది కొట్టనా చెప్పు. కొనరా అమ్మ, రోజు బేరానికే పోతుంటివి, ఏం చేస్తున్నావు పైసలన్నీ? ఇగో అత్త వాళ్ళ ఇండ్లు అవన్నమాట. బర్రెని తోలుకొని పోతుంది చూడండి, ఆమె అన్నమాట అత్త, వరుసకు అత్త అవుతుంది. నేనైతే ఎవరిని పేరు పెట్టి పిలవను, చిన్న పెద్ద, మనకు మనకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకు గౌరవం ఇచ్చి అత్త అని మాట్లాడతా. ఇదేంటంటే అందరు దెబ్బ అనుకుంటారు కదా, దెబ్బ అయితే కాదు, కోన్ అంటిందన్నమాట, ఫాస్ట్ కోను. అందరికీ కోన్ పెట్టినా, అందరికి పెట్టినాక పతానం అయిపోయినాక పతానం నైటు నేను పెట్టుకున్న కోను పెట్టుకొని పడుకున్నా, అది అంటిందన్నమాట. గుడ్ డిజైన్ ఈడ మొత్తం అంటింది నాకు. చాలామంది దెబ్బ తగిలింది ఏంది దెబ్బ తగిలింది అని అంటారు, ఇదైతే దెబ్బ కాదు ఫ్రెండ్స్. aishu ఎవరు ఎత్తుకోవాలి నేను నిన్ను చెప్పు? అమ్ములక్క నడవరాదమ్మా. మా అమ్మ కాదు, మా అమ్మ కాదు, కొద్దిగా కొద్దిసేపు నడు.
మంచి
డ్రెస్ కింద మంచిగా ఐషుకు. ఫ్రెండ్స్ గో మా అమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి మా ఇంటి వరకు ఎంత దూరం ఉంటుందంటే బిర్రుగా నడిస్తే ఐదు నిమిషాలు పోవచ్చు. కాకపోతే ఈరోజు చేత కావట్లేదు, ఇక జ్వరం వచ్చినట్టే ఉంది, పానం మొత్తం నీరసంగా ఉంది, అందుకనే నిమ్మలంగా నడుస్తున్నాను అన్నమాట. నేను నడవడం స్టార్ట్ చేసి ఐదు నిమిషాలు అవుతుంది. బాణం మంచిగా హుషారు మీద ఉంటే మాత్రం ఐదు నిమిషాలు మా ఇంట్లోనే ఉంటా. ఇవి వచ్చేసి మొత్తం చిలకలు అన్నమాట. ఊరు మొత్తం మాకు ఇంకా లోపటికి ఉంది. ఇది వచ్చేసి ఇక్కడ రోడ్డు మీద కొన్ని ఇండ్లే ఉంటాయి అన్నమాట.
ఎందుకంటే ఊళ్ళో ఉండ్రు అప్పుడు తాతలు ముత్తాతలు, ఇక రోడ్డు మీదకి వచ్చేసి ఎవరి సొంత భూములలో వాళ్ళు ఇండ్లు కట్టుకుర్రు. ఇక అందువల్ల మావి కొన్ని రోడ్డు మీద ఉన్నవి. మూడు స్టెప్పులుగా ఉంటుంది ఎదురుగడ్డ అని, అక్కడ స్టబుల్ స్టేషన్ గట్లా ఉంటాయి. ఆడొక్క ఇరవయో ముప్పై ఇండ్లు ఉంటవి. అది దాటేసి రాగానే రోడ్డు ట్యాంక్ దగ్గర, ట్యాంక్ దగ్గర కూడా ఒక యాభై ఇండ్లు దాకా ఉండొచ్చు అనుకుంటున్నా. ఇక ఊళ్ళోకి పోతుంటే ఇప్పుడు మా మా ఇండ్లు ఒక మూడు ఉంటవి ఇక్కడ, మాయే మాది మా మేనమామలవి మూడు ఉంటవి. ఇక ఆడొక్కలు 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 ఉంటారన్నమాట. ఎవరి సొంత భూములలో వాళ్ళు కట్టుకుర్రు. ఏంది నడవవా? నడువు,
నడువు aishu, కొంచెం దూరమేగా.
ఎత్తుకో అమ్ములు.
అల్పం బాగా చేస్తున్నావుగా.
ఎత్తుకునేటోళ్ళు ఉంటే అట్నే అంటారు అంటది. బాగా అల్పం అవుతుంది ఐష్కి. ఓ ఇందాక నన్ను మందలిచ్చింది కదా, ఇండ్లు వాళ్ళే ఏవో అయ్యి ఆ గుడిసెలు. అత్త వరుస అవుతుంది నాకు, అందుకని అత్త అని పిలిచిన అన్నమాట. ఫ్రెండ్స్ గో నేను ఈ వీడియో తీయకపోతుంది కానీ అక్క నువ్వు ఊరికే రోడ్డు కాడికి పోతున్నా రోడ్డు కాడికి పోతున్నా ఐషుని తీసుకురావడానికి అంటావు కదా, రోడ్డు కానించి మీ ఇంటికి ఎంత దూరం ఉందో ఒక వీడియో చేసి పెట్టండి అక్క అన్నారు. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. ఎప్పుడో అడిగిరు రెండు మూడు నెలల కింద, కాకపోతే నాకు ఇప్పుడు టైం కుదిరింది. ఎటు చూసినా చిలకలు చిలకలే ఉంటాయి అన్నమాట. ఇంకా మన పొలం వచ్చేసి అది దున్నినాం. ఒక రెండు ఎకరాలేమో ఇంటమ్మట ఉంటుంది, ఇంకొక మడేమో పైన ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి ఎర్రజలక, మొత్తం దున్నిర్రు. మరి శనగ శనగ అట్లా చేస్తారేమో, మొత్తం దున్నునైతే దున్నిర్రు. చూడండి ఫ్రెండ్స్, బండ్లు వస్తున్నాయి, బట్టల మూటలు. ఏం తాత మంద లేకుండా పోతున్నావు మనవరాల్ని? మన తాత అన్నమాట. నన్ను
నేను బండి.
అవునా, ఏమో ఎప్పుడైనా మందలు ఇచ్చేటోని మందలు ఇవ్వకుండా పోతున్నావు ఏందని.
ఏం చెయ్య, గట్టినే పోతున్నాయి రా అనుకో ముందు.
ఏమో నమ్ముడు పోయినాయి బట్టలు. ఎంత రోజు కూలి పడుతుందా మీకు?
ఆ రోజు రెండు వందలు అవుతాయి కడుపు.
రెండు వందలేనా? పొద్దుగాల పోతు.
ఏం చేస్తాం, నాదే కాబట్టి కష్టం. ఈ సైకిల్ సైకిల్ మీద ఏపాటు బేరం అవుతుందిరా.
ఏం చేస్తాం మరి, తప్పదు. ఫ్రెండ్స్ చాలా రిస్క్, ఎందుకంటే ఈ సైకిల్ మీద బట్టల మూటలు వేసుకొని మొత్తం తొక్కాలన్నమాట.
ఏమమ్మా అప్పుడే డబాలు అయిపోతున్నావు.
మొత్తం బట్టల మూటలు సైకిల్ మీద వేసుకొని ఇగో మా ఊరు కాక ఇంకా రెండు మూడు ఊర్లకు పోతాడు.
అమ్మో, నీ బిడ్డ తక్కువ బిడ్డ నాకు లేవు.
గోరెంకలపల్లి, మంగళపల్లి, మోదింగూడెం, ఈ విధంగా సైకిల్ మీద తొక్కుకుంటూ పోతాడు. చాలా కష్టం కదా ఇట్లా ఉంటే. రెండు వందలు ఎన్ని గంటలు పోతావు నువ్వు? ఏడు గంటలకు పోయి తొమ్మిదింటికి వస్తావా?
ఇక ఏ ఓసారి పన్నెండు అవుతుంది, ఓసారి గిరాకుంటే పన్నెండు అవుతుంది, గిరాకీ లేకుంటే ఇక ఏ రోజు సౌటు రెండు వందలు మూడు వందలు అయితే పడతాయిరా.
పన్నెండు అవుతుందా? ఆహా, మరి గిరాకు ఉన్న నాడు వెయ్యి రూపాయలు పడతాయా? ఈ నాకు రోజు కూలి వచ్చేసి రెండు వందలు అంట ఫ్రెండ్స్. పాపం చాలా కష్టం, రెండు వందల కోసం ఒక పూట సాయంత్రం పని చేయడి సైకిల్ మీద దొక్కుకుంటా బట్టలు అమ్ముకొని వస్తుండు.
చూస్తాను
ఇలాంటి నిరుపేదలు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇగో ఇక్కడ మాత్రం కట్టె ఎదురుతురు అన్నమాట. ఇందులో శనగ చేను వేస్తారు అనుకుంటా, అందుకనే కట్టె అయితే ఎదురుతురు.
డబ్బులు.
పిన్ని హాయ్,
ఆ మధ్యన అది తీయలేని పాటలు వచ్చినాయి.
నువ్వు హాయ్ ఎందుకు చెప్పటే చెప్పు. నన్ను ఇంకా నీకు హాయ్ చెప్పేది ఎవరు మన ఊర్లో, నేను కాక? చెప్పు, ఏం చేస్తున్నావు, తిన్నావా, ఎంత కూలి? అంత లేదు. నన్ను పిలిస్తే నేనన్నా వద్దును కదా తాత, ఇవాళ ఇంటికానే ఉంటుంది.
ఏ ఇప్పుడు ఏమైంది పడరాదు అప్పుడైతే పోయి ఏమైతే?
ఇప్పుడు ఎడు కాకుండా ఎట్లా రాను నేను, ఇప్పుడు రాను. aishu అమ్మమ్మ పిలుస్తుంది, పోనా అమ్మమ్మ బిస్కెట్లు తెచ్చింది. ఇగో ఆడున్నాయి అమ్మమ్మ కాడ. ఇంకో చెత్త అయితే ఎదురుతురు. ఏం వేస్తారు శనేసేనా? ఇక కొద్దిగా జ్వరం ఉంది అందుకనే రావట్లే. పోతే ఇట్లా ఇస్తుంది. సరే ఇక ఫ్రెండ్స్ అటో ఇటో మన ఇంటికి ఇటో దూరంగా రా, ఇషి పెండ ఉంది మొత్తం. అటో ఇటో మన ఇంటికి కాడికి అయితే వచ్చినానమాట. ఇది వచ్చేసి మన పొలం. ఇగో హైవే రోడ్డు కూడా మాకు దగ్గరలోనే ఉంది. ఇగోది పొలాలు దాటంగానే హైవే వస్తుంది. అవసరం అనుకుంటే మేము అడ్డదారిలో నడుచుకుంటూనే పోవచ్చు. ఇక మన ఇంటికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు, అది ఆ పెయింటింగ్ వేసింది ఏమో డిపార్ట్మెంట్ శ్రవణ్ మామయ్య వాళ్ళ ఇల్లు, అవతలదేమో మానస వాళ్ళ ఇల్లు, ఇంకో అవతల ఇల్లు ఏమో మన సాయి ఉంది కదా సుజన్ మామయ్య వాళ్ళ ఇల్లు అన్నమాట. ఈ వీడియో మాత్రం మీకు మీ అందరి కోసం చేసినాం. అక్క ఎంత దూరం ఉంది కొద్దిగా చెప్పండి అక్క అని కామెంట్స్ పెట్టి కాబట్టి చేసిన. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.